ఏదేమైనా మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది. ప్రతి తల్లిదండ్రుల చేతుల్లోనే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఉంటుంది. మన పిల్లలకు ఎన్ని మార్క్స్ వచ్చినా, ఏం చదివినా కూడా మనము వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు. వాళ్ళెవరో 100కు 99 మార్కులు తెచ్చుకున్నారు, నువ్వు 100కు 40 మార్కులు ఎందుకు తెచ్చుకున్నావని వాళ్ళని ఎందుకు అనడము? సంతోషించాలి కదా, ఫెయిల్ అవ్వకుండా పాస్ అయ్యాడు అని. మన పిల్లల్ని మనం ఎంకరేజ్ చేస్తే ఆ 40 మార్కులు కాస్త 50 మార్కులు, 60 మార్కులు కూడా తెచ్చుకుంటారు. మా పిల్లలను అంతేనండి, మేము ఎలాంటి ప్రెజరు చేయము. మీరు కష్టపడండి, రాయండి, వచ్చిన మార్కులు ఎన్నున్నాయో అన్ని మాత్రమే చాలు అని అంటాము. మా పెద్ద బాబుది 10th year అయిపోయిందండి. 10th లో ఎలాంటి ప్రెజరు చేయలేదు, కానీ 10th లో అయితే తను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ కి ఒక ఫేమస్ కాలేజ్ లో జాయిన్ చేశామండి. మా బాబు అయితే ప్రతిరోజు నాకు కాల్ చేసి, నేను కష్టంగా ఉందమ్మా, నేను అనుకున్న గోల్ రీచ్ అవుతానా లేదా, డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయేమోనని చెప్తూ ఉండేవాడు. ఫస్ట్ ఫీజు గురించి మాట్లాడడం వదిలేసాయి, తర్వాత నువ్వు కష్టపడేది కష్టపడు, ట్రై చేయి, ట్రై చేసిన తర్వాత వచ్చిందా హ్యాపీ, రాలేదంటే ఇంకో ట్రై చేయి, ఎందులో సీట్ వచ్చినా మాకు హ్యాపీనే అని ప్రతిరోజు మా బాబుకి ఇలా ఎంకరేజ్ చేసేదాన్ని. కాలేజ్ నుంచి నిన్న ఒక కాల్ మా ఆయనకు వచ్చింది. సార్ మీతో మాట్లాడాలి అని అంటే చెప్పండి సార్ అన్నారు మా ఆయన అయితే. మా కాలేజీలో స్ట్రెంత్ 1600 మంది దాకా ఉన్నారు. అందులో ఫస్ట్ ఇయర్ అయితే ఇన్ని వందలు అయితే ఉన్నారు. అందులో అయితే మీ బాబు టాపర్ అన్నారట. ఏ ఎగ్జామ్ పెట్టినా మీ బాబునే టాపర్ వస్తున్నారని ఆ సార్ అనగానే మా ఆయన అయితే ఆశ్చర్యపోయాడు. కాలేజీకి మీ బాబు అవసరం సార్, ఎలాంటి ప్రెజర్ లేకుండా ఏ ప్రాబ్లం ఉన్నా నాకే కాల్ చేయండి అన్నారట. ఈ మాటలు విన్న మా ఆయన క్షణం కూడా ఆలస్యం చేయకుండా నాకు కాల్ చేసి చెప్పారు. నాకైతే ఆశ్చర్యమైపోయింది. రోజు కాల్ చేసినప్పుడల్లా వాడెందుకు అలా అంటున్నాడని మా ఆయన అడిగితే, కొండంత బలాన్ని కూడా చీమంతగా చూసేవాడు నా కొడుకు అన్నాడు. పిల్లల గురించి ఎక్కువగా పొగడకూడదు అంటారు కదండి. మన పెద్దవాళ్ళు అన్నట్టుగా పుత్రుడు జన్మించినప్పుడు కాదు నిజమైన సంతోషము, పిల్లలు ఇలా సాధించినప్పుడు నిజమైన సంతోషం వస్తుంది తల్లిదండ్రులకి.